ఇల్లు, తినడానికి తిండి, ఆరోగ్య భద్రత, ఆహార భద్రత, వారికి కావాల్సినటువంటి ఇంట్లో కరెంటు దగ్గర నుంచి గ్యాస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఒక మనిషికి, పేదవాడికి, మధ్యతరగతి వారికి, దేశ ప్రజలకు ఏం కావాలో సంక్షేమాన్ని అందిస్తున్నాం. ఇంకో పక్క అభివృద్ధిని చూస్తే మంచి నేషనల్ హైవేలు ఉన్నాయి. మన రాష్ట్రంలో చూస్తే 1,12,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలు మన రాష్ట్రంలో వేయడం జరిగింది. ఇప్పుడు రైల్వే ప్రాజెక్ట్స్ చూస్తే 62,000 కోట్లకి పైగా రైల్వే లైన్ పనులు పురోగతిలో ఉన్నాయి, దాదాపు పూర్తిగా వస్తున్నాయి ఇంకో సంవత్సరంలో. అలాగే ఇంటింటికి జల్ జీవన్ మిషన్ ద్వారా నీరుని అందించడము, 55 లక్షల మంది రైతులకి చేయూతనివ్వడము, పిఎం కిసాన్ సమృద్ధి యోజన కేంద్రాలను పెట్టి రైతులకు అన్ని సర్వీసెస్ వన్ స్టాప్ సెంటర్ లాగా ఇవ్వడం, ఇలాగ సంక్షేమం, అభివృద్ధి. దీంతో పాటు ఆర్థికంగా కూడా ఈ దేశ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసి యూపీఐ డిజిటల్ పేమెంట్స్ ద్వారా ప్రపంచానికి తలమానికంగా భారతదేశాన్ని చేసింది ఈ రోజున నరేంద్ర మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం. వ్యాక్సిన్ కనుక్కున్నాము, దేశ ప్రజలను కాపాడుకున్నాము. అలాగే సీమాంతర ఉగ్రవాదాన్ని మనకు అంతకుముందు వరకు తెలుసు, 2014 ముందు వరకు లుంబిని పార్కులో, గోకుల్ చాట్లో, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలి ఎంతోమంది మరణించారు. సీమాంతర ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేశాం ఈ 10 ఏళ్లలో. అలాగే బార్డర్లను చూస్తే నిన్న కూడా చూసాము, 1682 కిలోమీటర్లతో మయన్మార్ భారతదేశానికి కంచె వేసేస్తున్నాము. అంటే ఇల్లీగల్గా ఎవరైనా సరే ఆక్రమణదారు రాకుండా ఉండడం కోసమని ఇటువంటివన్నీ చేస్తున్నాం. కాబట్టి ఈ భారతదేశం చాలా సుస్థిరమైనటువంటి అభివృద్ధిని నరేంద్ర మోదీ గారు ఇంకా కూడా ఒక 20 ఏళ్ల పాటు ఆయనకి మనం అధికారాన్ని కట్టపెడితే ఇప్పటి వరకు అభివృద్ధి చెందుతున్న దేశం, పేద దేశం ఖాతాలో ఉన్నటువంటి ఆ జాబితాలో ఉన్నటువంటి భారతదేశం ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశంగా మారిపోయింది. ఎయిర్పోర్ట్లు, పోర్టులు, ఇలా ఏ రంగంలో చూసుకుని అభివృద్ధిని సాధిస్తున్నాం. అది ఈ రోజున అందుకే కుల, కుటుంబ రాజకీయాలు అవినీతి చేసేటటువంటి పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. అసలు వాటిని కాలగర్భంలో ప్రజలు కలిపేశారు దేశవ్యాప్తంగా. 2024లో అదే జరగబోతుంది. మరి మన రాష్ట్రంలో మూడ్ ఆఫ్ the people ఏంటి, ఏం జరుగుతోంది? గొప్పగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వైకాపా పార్టీ నాయకులు చెప్తున్నారు, 99% హామీలు ఇచ్చేసామని, మేము నెరవేర్చేసాం 99% అని ఒక ఫిగర్ చెప్తున్నారు. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నా, నిజంగానే 99% మీరు సాధించారు. దేంట్లో అంటే మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాల్లో కాదు, మీకు అసలు సంక్షేమం, అభివృద్ధి అనేవి రెండు ఉంటాయని కూడా కనీస స్పృహ లేదు వైకాపా పార్టీకి. అందుకనే ఆదాయాన్ని ఇచ్చేటటువంటి అభివృద్ధిని వదిలేసి కేవలం ఓటు బ్యాంకు కోసం అన్నట్టుగా సంక్షేమ పథకాలను పెట్టారు, నవరత్నాలని. పోనీ ఆ నవరత్నాల్లో ఒక్క రత్నాన్నైనా సరే హామీని పూర్తిగా నెరవేర్చారంటే అది కూడా నెరవేర్చలేదు. వారికి అత్యధికమైనటువంటి ఆదాయాన్ని ఇచ్చే ఒక మణిరత్నము మద్యపాన నిషేధం అన్నారు. అంచెలంచెలుగా మద్యపాన నిషేధంగా జరిగింది, అంచెలంచెలుగా వారి ఆదాయం పెరిగింది, అంచెలంచెలుగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి రోడ్డు పైన మద్యం ఏరులై పారుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా 99% మీరు సాధించారు సక్సెస్. ఏది మీ జేబులు నింపుకోవడానికి, మహిళల పుస్తలు తెంపడానికి, వారి ప్రాణాలు తీయడానికి, భర్తల ప్రాణాలు తీయడానికి. ఇంకో 99% కూడా చూద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, కొన్ని ప్రైవేటు భూములు కూడా పాపం 99% భూ కబ్జా చేయడంలో సక్సెస్ సాధించారు, ఇది కూడా ఒప్పుకుంటున్నాం. 99% సక్సెస్ని మీరు ఈ రాష్ట్రంలోని ఇసుకని కొల్లగొట్టడానికి సాధించారు. ఎక్కడ చూసినా లక్షల కొద్దీ లారీలు, లక్షల టన్నుల కొద్దీ ఇసుకని ఇష్టారాజ్యంగా తవ్వేసుకున్నారు, పంపించుకున్నారు, అమ్ముకున్నారు, అక్రమంగా అర్జన చేస్తారు, డబ్బులు సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు. ఇందులో కూడా సక్సెస్ అయ్యారు. 99% మైనింగ్ విషయంలో రాష్ట్రంలో ఏ కొండ కనపడినా పాపం అయిపోయింది అసలు. కొండలు గుట్టలను కాకుండా మొత్తం ఊడ్చుకుపోయే, ఇంకా భవిష్యత్తులో కొండలు అని అంటే పిల్లలకి మనం చూడడానికైనా పుస్తకాల్లో లేదంటే గూగుల్లో ఇమేజెస్ వెతుక్కోవాలి, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొండలు ఉండేవి అని. అలాంటి వ్యవస్థది దాంట్లో కూడా మీరు 99% సక్సెస్ సాధించారు. ఇంకో 99% విపరీతమైన పన్నుల మోత విధించడమే కాకుండా పెట్రోల్, డీజిల్ లాంటి పైన వ్యాట్ని బాగా పెంచి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ప్రజల రక్తాన్ని పిండడంలో 99% మీరు సక్సెస్ సాధించారు. 99% సక్సెస్ ఇంకా సాధించారు. దేంట్లో అక్రమ కేసులు పెట్టి సామాన్య ప్రజలపైన కూడా దాడులు చేస్తూ అన్ని వర్గాల ప్రజలని వారికి ఆదాయ వనరుల్ని కూడా తీసేసి చెత్త పన్నని, ఈ పన్నని, ఆ పన్నని, కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ ఇలాగా ప్రజల రక్తాన్ని జలగల్లాగా పట్టి పీడించడంలో 99% సక్సెస్ అయ్యారు. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే మీ 99% సక్సెస్ని 99 రోజులు కాదు 999 రోజులు చెప్పొచ్చేమో. ఈ రాష్ట్రంలో మీరు సాధించినటువంటి ఘన విజయాలని, ఆ 99% సక్సెస్ని మళ్ళీ ఇంకా కూడా మరి ఏ మొహం పెట్టుకొని సిద్ధమా అని వెళ్తున్నారు అనిపిస్తుంది. నిజంగానే సిద్ధమేమో మీరు. ఏది ఆ మిగిలిపోయిన 1% వనరుల్ని కూడా కొల్లగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు మీరు. ఆ మిగిలిపోయిన 1% ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి ఆ సంతోషాన్నో వారి బతుకును కూడా తీసివేయడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నట్టున్నారు. అమ్మ ఒడి అని చెప్పని అన్నారు, దానికి కోతలు పెట్టారు. మద్యపాన నిషేధంతో ఆ మహిళలు ఎవ్వరూ మర్చిపోరు ఈ రోజున జరుగుతున్నటువంటిది. మీ ఇంటి పక్కలే, ముఖ్యమంత్రి ఇంటి పక్కన దగ్గర నుంచి వైకాపా కార్యకర్తలు, నాయకులు ఎంతోమంది వారు స్వయంగా కూడా అత్యాచారాలు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, మహిళల పైన దాడులు చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు కిమ్మనరు, ఎందుకంటే వారి పార్టీ నాయకులు కార్యకర్తలు కాబట్టి.
గంజాయి పెరిగిపోతుంది, డ్రగ్ కల్చర్ పెరుగుతుంది, మళ్ళీ కోట్ల కొలది ప్రచారం చేస్తారు కానీ దేనికి మటుకు చర్యలు అనేది ఉండదు. పోలీసుల వ్యవహారం చూస్తుంటే చాలా చోట్ల పోలీసులే నిజంగా వైకాపా కార్యకర్తల కంటే కూడా బలంగా ఇంకా మరి బాస్ యొక్క అభిమానాన్ని చూరగొనాలనో ఏమో తెలియదు కానీ అత్యుత్సాహపడుతూ ఉన్నారు. ఇందుకు కూడా ఇంతకంటే ఇంకా ఏం చేయడానికి మీరు సిద్ధం? మీ నవరత్నాలు అన్న దాంట్లో 99% అన్న దాంట్లో ఒక మద్యపాన నిషేధాన్ని తీసుకుంటేనే మీరు గుండు సున్నా చేసింది ఏం చేశారు మీరు? నాడు నేడు అని అన్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వము సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా మొన్నే చెప్పాము, ఇప్పటికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు 8,000 కోట్లు, అది కాకుండా స్పెషల్ అసిస్టెన్స్ కింద 7,500 కోట్లు ఇస్తే దాదాపుగా 16,500-17,000 కోట్ల రూపాయలతో ఇంగ్లీష్ చదువులు చెప్తున్నాము, ట్యాబులు ఇస్తున్నాము అని వంక పెట్టుకొని దాంట్లో కూడా అవినీతి చేసి మళ్ళీ 9 కోట్ల రూపాయలతో ప్రచారం చేసుకున్నారు. కానీ ఒక పక్క పెచ్చులు ఊడిపోయినటువంటి స్కూల్ బిల్డింగ్లను చూడండి, తాగడానికి నీరు లేకుండా బోరు నీళ్లు తాగి అవస్థ పడుతున్నటువంటి పిల్లల్ని చూడండి, మరుగుదొడ్లు లేక ఆడపిల్లలు పక్కనున్నటువంటి బార్ దగ్గర ఉన్న బాత్రూమ్లు ఉపయోగించుకున్నటువంటి సంఘటనలు చూడండి. ఇదేనా మీరు చేసినటువంటి అభివృద్ధి లేదా మీరు నిలబెట్టుకున్నటువంటి హామీలు? అత్త సొమ్ము అల్లుడు దానంలాగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం యొక్క నిధులని స్టిక్కర్లు వేసుకుని మేమే మేమే అన్నారు. మొన్న వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ముసుగు మొత్తం తొలగిపోయింది. ఈ వైకాపా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తుంటే గనక పులి ఒక బాటసారి కథ గుర్తొస్తుంది. ఆ